నమస్కారం వచ్చింది ఈ పోటీ ప్రపంచంలో ప్రతి మనిషికి మానసిక ఒత్తిడి ఒక పెద్ద సమస్య అయిపోయింది అలాంటి సమస్యలకు పరిష్కారం చూపడానికి ఈ మీకోసం కార్యక్రమం ఈ లైవ్ ప్రోగ్రామ్ లో ఈ రోజు మిమ్మల్ని కలుసుకోవబోయే వ్యక్తి ప్రముఖ మానసిక వైద్యులు శ్రీ గుండు హనుమంతరావు గారు హనుమంతరావు గారు నమస్కారం ఆ ఆ నమస్కారం నమస్కారం మీ కాల్ చార్జ్ నంబర్ 040 కట్టండిరా కట్టండి నంబర్ ఈ రోజు మన ఫస్ట్ కాల్ ఎవరు చూద్దామా ఆ చూద్దాం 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 హలో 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 అంజలి గారు బాగున్నారా బాగున్నానండి మీరు మనమండి మనమంటే పాండు పాండు ఓ మీరా మీరు ఏడాది అవార్డు కొట్టేస్తాను పోయిన ఉగాది లైఫ్ లైవ్ ప్రోగ్రామ్ లో చెప్పాను కదా

అంజలి గారు మీరేంటండి గుండ్రట్టు పొట్టు పెట్టారు అసలు మీ మొహమే చందమామలాగా ఉంటుంది మీరు నిలువు పొట్టు పెడితే బాగుంటారు ఏమండే మీరు ఒక్కసారి నవ్వారంటే చాలండి మీ ముందు ఏ సినీ స్టార్ అయినా ఆ పాండు ఫోన్ చేస్తే కనెక్ట్ చేయదని ఎన్నిసార్లు చెప్పాను కరెక్టే కానీ అతను రకరకాల ఫోన్ నుంచి రకరకాల గొంతులతో మాట్లాడుతుంటే ఎలా తెలుసుకోమంటారు ఎవరికి లైన్ దొరుకుతుంది ఎందుకు ఎలా దొరుకుతుంది ఏంటో హాయ్ హాయ్ ఎవర్గరిం చే పాండు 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 దట్ లైవ్ ప్రోగ్రామ్ లో నీ వీరాభిమాన వీరాభిమన్నుడే ఏమంటాడేంటి ఏమంటాడు బొట్టు చిన్నది పెట్టండి దుద్దులు పెద్దవి పెట్టండి ఆ చీర కట్టండి ఈ చీర కట్టుతో డాన్స్ చెరగదియండి ఆ లాంగ్వేజ్ ఒకటి తినేస్తున్నాడు బాబూ ఊరుకోవే పాపం నువ్వంటే ఎంత అభిమానం లేకపోతే అంత అబ్సర్వ్ చేస్తాడు అయినా సినిమా వాళ్ళకి క్రికెటర్స్ పిచ్చి అభిమానులు ఉంటారు గానీ టీవీ యాంకర్వి మీదేంటి అతనికి అంత అభిమానం సినిమా వాళ్ళ మీద క్రికెట్ వాళ్ళ మీద అభిమానం ఉండాలా ఒక మనిషి నచ్చాలంటే గొప్ప హోదానే ఉండక్కర్లేదు మంచి మనసుంటే చాలు పంప తీసి అంజలి మనసు టీవీలో కనిపించిందా ఏంటి అదే మరి మీకు తెలియని విషయం ఒకటి ఉంది ఏంటో అంజలిని టీవీలో చూసే ముందే బయట ఒకసారి నేను చూశాను ఒక రోజు కేటరింగ్ సప్లై కోసం నేను సిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను అక్కడ ఏదో ప్రారంభోత్సవం కోసం మంత్రి గారు వచ్చారు అక్కడే మొదటిసారి నేను అంజలిని చూశాను నేను ప్రారంభించిన ఈ క్యాన్సర్ విభాగం అందరికీ ఆరోగ్యాన్ని ఆయుష్ని సమకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను

చేసిన ఆపరేషన్స్ కే ప్రభుత్వం నుంచి గ్రాంట్ రిలీజ్ కాలేదు సార్ ఫండ్స్ లేవు అందుకే వాయిదా వేయాల్సి వచ్చింది ఈ రోజు ఆ బిడ్డకి పట్టే గట్టే రేపు మా బిడ్డలకు కూడా పట్టొచ్చయ్యా మీరే ఏదో ఒకటి చేసి మా బిడ్డల్ని కాపాడండి అయ్యా ప్రభుత్వం సరిగ్గా స్పందిస్తే ఇలా జరగదు సార్ ఏదో ఒకరిద్దరికి ప్రభుత్వం సాయం చేయగలదు కానీ మన రాష్ట్రంలో గుండె దగ్గరున్న పేద పిల్లలు ఆరు వేల మందికి పైగా ఉన్నారు వాళ్ళందరికీ ఆపరేషన్లు చేయించాలి అంటే తొంభై కోట్లు ఖర్చు అవుతుంది అసలే ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉంది కాబట్టి కొంత సమయం పడుతుంది ఆ లోపు పిల్లల ప్రాణాలు పోకుండా ఉండాలి కదా సార్ ఎందుకు పూర్తవని ఎన్నో ప్రాజెక్టుల కోసం వేల కోట్లు కేటాయిస్తున్నారు వస్తాయో రాబో తెలియని విదేశీ కార్ల కంపెనీల కోసం కోట్ల రూపాయలు అడ్వాన్సులు ఇస్తున్నారు పేద పిల్లల ప్రాణాల కోసం ఆ మాత్రం శాంక్షన్ సార్ విమర్శించడం తేలికేనమ్మా పరిష్కరించడమే కష్టం కష్టం కాదు సార్ ఒక్కో నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యేకి యాభై లక్షలు ఎంపీకి రెండు కోట్లు ప్రభుత్వం కేటాయిస్తుంది మొత్తం వాళ్ళకి కేటాయించిన రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల నిధుల నుంచి ఇరవై శాతం కేటాయిస్తే సుమారు నలభై ఐదు కోట్లు వసూలవుతాయి దాంతో చాలా మంది పిల్లలకి ఆపరేషన్ చేయించవచ్చు ప్రభుత్వ పథకాల ప్రచారం కోసం సంవత్సరానికి వంద కోట్ల పైగా ఖర్చు పెడుతున్నారు అందులో నాలుగో వంతు కేటాయించినా ఈ ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అవుతుంది మీరు ఆలోచించండి సార్ బాగా చెప్పేవమ్మా నాయకులు ఈ మాత్రం ఆలోచించగలిగితే ఇంకా సమస్య ఉందమ్మా ప్రతిదానికి నాయకులు వేలెత్తి చూపడం కాదు మనం కూడా ఆలోచించాలి నిజానికి మన రాష్ట్రంలోని ఎనిమిది కోట్ల మంది మనసు పెడితే ఆరు వేల మంది పిల్లలకి ఆపరేషన్ చేయించడం అసాధ్యం కాదు ఎవరికి తోచినంత వారు సాయం చేస్తే ఆ పసివాళ్ళ జీవితాలకి వెలుగునిచ్చిన వాళ్ళవుతారు ఇప్పటి వరకు నేను సంపాదించిందంతా ఈ పిల్లల కోసం విరాళంగా ఇస్తున్నాను గురించి నా గుండెల్లో అంజలి ఫ్యాన్స్ అసోసియేషన్ పెట్టేశాను ఆ తర్వాత అంజలి ఎప్పుడు టీవీలో కనిపించినా ఇక్కడేదో అయిపోతా ఉంటుంది ఆహా అక్కడేదో అయిపోతున్నా ఇప్పుడు అర్థమైందిరా ఇన్నాళ్ళు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే వినిపించుకోండి ఆ టీవీలో పిల్ల మీద మనసు పడా అది సరే గాని బామ్మ ఆ రోజుల్లో నీకు ఏ హీరో అంటే ఇష్టం ఎందుకురా చెప్పు ఇంకెవరు ఎన్టీ ఆ రోజుల్లో ఎంత అందంగా ఉండేవాడు ఆ అంటే ఆ రోజుల్లో నువ్వు ఎన్టీఆర్ మీద మనసు పడ్డావు అనమాట అదే అభిమానం ఇది అదే అమ్మాయి మంచితనానికి గొప్పతనానికి మనం వేరే ఫ్యాన్స్ పండు అంతేనా అంతే నిజంగా అంతే అంతే ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్లు లేదు ఉంది సార్ ఈ డైలాగ్ ఎవరున్నారో తెలుసా తెలియదు ముగ్గురు సినిమాలో రావు గోపాలరావు అన్నాడు సినిమాలో చూడవా ఏ సంగీతం వింటావా వినండి సార్ పెద్ద సమానం తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏముంటుంది మనిషి అనే కాశిందా కళాపశాలు ఉండాలయ్యా ఇది ఎవరున్నారో తెలుసా సార్ ఇది ఆయనే నన్ను చూడు పెయింటింగ్ అంటే ప్రాణం సంగీతం అంటే సరదా భగవంతునితో సమానం ఒక్కసారికి క్షమించి దొరకకుంటున్నా క్షమించమని అడుగుతున్నావు అంటే తప్పు చేసినట్టేగా తప్ప తప్పునారా అన్న బిరామి పేరుతో మందుల కంపెనీ నడిపిస్తే నీకేంది అందులో మత్తు మందులు తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తే నీకేంది సాలే నువ్వు అడిగిన డబ్బులు ఇవ్వలేదని చెప్పి పబ్లిక్ చెప్తానని భయపడిపిస్తావురా సాలే చంపుతా ఎందుకలా అర్థం పరాయవాడ ఉన్నటి దాకా మన దగ్గర పనిచేస్తాను నోడే కదా ఏదో ఒక కుర్తి పడి ఇచ్చిపోయాడు అంత మాత్రం చేత ఈ అర్పలే చంపుతా చంపుతానే సెలవులో కొట్టి సాలరీలో తీసుకోవడం కాదు సిన్సర్ గా డ్యూటీ డ్యూటీ చేయాలి రాష్ట్రంలో శాంతి భద్రతలు కొరవైపోయాయని ప్రతిపక్షాల వాళ్ళు పత్రికల వాళ్ళు దుమ్మెత్తి వస్తున్నారు దీనికి తోడు మన రాష్ట్రం నుండే అక్రమంగా మత్తు ఇంజక్షన్లు మాదక ద్రవ్యాలు తయారు చేసి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నా మన దగ్గర మాత్రం ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు ఇలా లా అండ్ ఆర్డర్ అవుట్ ఆఫ్ ఆర్డర్ లో పోతుంటే హోమ్ మినిస్టర్ గా మీరేం చేస్తున్నారు భగవాన్ గారు అని సీఎం గారు నాకు ఆక్సిజన్ లభిస్తున్నారు మీరేం చేస్తారో నాకు తెలియదు మీ పవర్ తో పరిస్థితిని వెంటనే కంట్రోల్ చేయకపోతే హోమ్ నా పవర్ వస్తుంది అర్థమైందా నువ్వు ఎంత ఎదవో అర్థమైంది చేసే బుద్ధి తక్కువ పనులన్నీ నువ్వే చేసి పైగా బుద్ధుడు లాగా లెక్చర్లు ఇస్తున్నావా రే సినిమాలోకి గెలితే నంది అవార్డు నీకే రోజు గవర్నమెంట్ వెహికల్స్ లో పెట్రోల్ అంతా నువ్వే దొబ్బేసి అమ్ముకుని పైగా తోవర్లందరూ నిజాయితీగా ఉండాలని స్పీచ్లు ఇస్తావా రే ఎంత పెద్ద దొంగ అయినా దొరకనంత వరకేరా బ్రహ్మంగారు ఏంటి బావా హాట్ హాట్ గా ఉన్నావు లోపల మీటింగ్ ఏమన్నా ఉన్నా వేడి వేడిగా జరిగిందా ఏంటి అందుకే నిన్ను కూల్ చేయడానికి లోపల రెండు ఐటమ్స్ రెడీగా ఉంచా నువ్వు ఉంటే నాకు నాకు ఎప్పుడైనా కావాలో నేను చెప్పుకుంటా అరేంజ్ చేస్తాను కదా లోపల వాళ్ళని ఎక్కడే చూస్తారా ఎక్కడే ఎప్పుడు నమ్మ బావం సాగు గ్రహణ మీరు ఎక్కేది అంటే ఎంత షార్ప్ గా ఉండాలి ఏంటి ఇంకా అవలేదా త్వరగా తెలుసండి మా ఇంకా లోడ్ ఎత్తాలి ఈ సున్నండి గడి ఏంటి టైం ఎంత సార్ బ్రదర్ అదే సార్ వాచి కాలుగ పెట్టారు ఏ వాచి చేతికి పెట్టుకోండి రూలే ఉందా కాలి పెట్టుకోకూడదా గాంధీగారు గుడ్లు పెట్టుకోలేదా కొత్తగా థింక్ చేయడంరా ఎలా హా డాక్టరు బాబులో ఉంది సాయం ఉంటాం తీసుకొస్తే ఇక్కడ ఏం చేస్తున్నావు రా ఆ టేకింగ్ బ్రదర్ ఆ డ్రెస్ ప్యాన్ అని ఉంది కదా బాగానే ఉంది అంతే కదా కానీ చాలా బాగుంది రా అబ్బాబా రేపు నీ పుట్టినరోజు సంగతి ఏమో గానీ నీ డ్రెస్ సెలెక్ట్ చేసేలోగా నా పని అయిపోయేలా ఉంది నువ్వు దగ్గర సర్కుల్ అన్లోడ్ చేయించు నీ ఇప్పుడే వస్తా ఇదిలా ఉంది బాగుంది షూర్ కరెక్ట్ గా ఉంటుంది ట్రై చేసిస్తా ఎరా సెల్ ఫోన్ ఫిక్స్ చేసావా ఫిక్స్ చేశాను సెల్ లో కెమెరా కూడా ఆన్ చేసి వచ్చాను ఇంకొద్ది సేపట్లో యాంకర్ అంజలి అందాలని మనం చూస్తాం ఆనందిస్తాం నెట్కెక్కిస్తాం అందరికీ ఆనందాన్ని ఇస్తాం ఏయ్ ఉచికా ఎక్స్క్యూజ్ మీ మెయిన్ ఫస్ట్ చర్ మెయిన్ ఫస్ట్ చర్ ఏయ్ ద్రా బడే ద్రా వాడు సెల్ ఫోన్ అక్కడే ద్రా ఏమైంద్రా ఇదేనా బాబాయ్ ఇదిగో ఆ సెల్ ఫోన్ ఇవ్వు తన్నే నా రేయ్ ఎవడో సెల్ఫోన్ తీసుకునే కొట్టేదా ఇస్తానన్నా ఇస్తాను చూడు తప్పు కదా ఆడాలను ఇలా చేయటం తప్పు కదా అదో మీ తల్లి చెల్లెయితే ఇలా చేస్తారా ఏంటా నీతి వాక్యాలు చెప్తున్నావు సెల్వో ఇదిగో మరి వాళ్ళంత దారుందా కొడుతుంటే ఎవరు పట్టించుకోరేంటి ఏం జరిగింది షాపింగ్కి వచ్చిన ఆడపిల్లల్ని అలరి పెట్టదు బాబు అన్నందుకు కొడుతున్నాడమ్మా ఎవరికే హలో పోలీస్ స్టేషన్

అప్పుడే అసలు జరిగింది పోలీస్ వాళ్ళకి చెప్పి ఉండొచ్చు కదా ఏంటి చెప్పేది అక్కడ జరిగినంత పోలీసులు లారా తీసేవారు అంజలి పరువం పేపర్ కికేది ఓహో ఆ గారి పరువు కోసం నీ బాడీ బెండ్ తీసినా పర్వాలేదు బాబాయ్ లే లే నువ్వే పెట్టు అందుకే అంటాను పాండు వారం రోజులు వరాచక నార వజ్ర చేసినోనికో వళ్ళు వజ్రంలో తయారవుతది అప్పుడు ఎన్ని దబ్బలు దగనా సరే నొప్పునే తెలుసా ఏడే ఎదగడ నువ్వే కదా వజ్రం చేసి దబ్బలు దగమంటావు నేర దెబ్బలు బానే తగిలి బొబ్బట్లా ఉన్నాయి బామ్మ అందుకే దెబ్బకు దెబ్బ అబ్బకు అబ్బ కట్టానికి రక్తం నిన్ను నిన్ను అన్యాయంగా కొట్టించు అంజలి మీద నేను నేను పగ తీర్చుకుంటా దెబ్బలు పాండు వెళ్తే నొప్పులు నువ్వు పడతాయంట్రా ఇక్కడ ఎక్కడ దెబ్బ ఎవరిదైనా నొప్పి పగ ఎవరిదైనా ప్రతీకారం ఒకటి అందుకే దాన్ని అంత స్ఫూర్తిగా తెలుసుకోవచ్చా వెరైటీ నువ్వు రాత్రిపూట నల్ల కళ్ళద్దాలు పెట్టుకొచ్చినప్పుడు చేసి నీ వెరైటీ

అవన్నీ రేపు పొద్దుండే చెప్పుకోండి ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉండకూడదు మా ఉద్యోగాలు పోతాయి ఎలాంటి బాబు ఎలాంటి